శ్రీమన్నారాయణ అవతారాలెన్నో శ్రీ రామరాజు మాషారు యొక్క సేవా కార్యక్రమాలు అన్ని, జీర్ణ దేవాలయాల పునరుద్ధరణ, పుస్తకాలయాల స్థాపన, జాతీయ నాయకుల విగ్రహాల స్థాపన, అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహము, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు చేపడుతూ లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనేటువంటి శ్రీ సత్యసాయి బాబా వారి పరమ భక్తులు శ్రీ పారసిల్ల రామరాజు మేషారు వారు మన పాఠశాలకు విచ్చేసి మన త్రినాథ్ పండే అనే విద్యార్థిని సన్మానించదలిచారు. మనకు ఎంతో ముదావహం, హర్షణీయం. మరి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీతగా, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీతగా, జాతీయ స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీతగా అవార్డులే అతన్ని వెన్నంటి వచ్చాయి తప్ప అవార్డుల కోసం అతను ఏనాడు ప్రాకులాడలేదు. అలాంటి మహోన్నతమైనటువంటి మహామనీషి శ్రీ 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 పార్సిలి రామరాజు మాషారిని, ఈ అబ్బాయిని సన్మానించి ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపించవలసిందిగా శ్రీ సనపల వైకుంఠరావు మాషారు మరియు సిహెచ్ తిరుమలరావు మాషారిని వేడుకుంటున్నాం. సార్.
సభకు నమస్కారం. మరి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మిత్రులు వైకుంఠరావు గారు, అదేవిధంగా పెద్దలు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత ramaraju charitable trust అధ్యక్షులు శ్రీ రామరాజు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్ర బృందాన్ని అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు. ముఖ్యంగా మరి గత విద్యా సంవత్సరంలో 10th క్లాస్లో అత్యధిక మార్కులు సాధించినటువంటి అబ్బాయి త్రినాథ్ పాండి. లాస్ట్ టైం కూడా ఇక్కడ స్టేట్ అవార్డు వచ్చింది. ఈ పాఠశాల గొప్ప చారిత్రాత్మకమైనటువంటి విజయం అందిస్తున్నటువంటి పాఠశాల. స్టేట్ అవార్డుకి ఎంపికయ్యారు. ఎంపికై మరి రాష్ట్ర ప్రభుత్వంతో వాళ్ళు గుర్తింపు పొందడం జరిగింది. 1,00,000 రూపాయల పారితోషికం అంతా పొందడం జరిగింది. అదేవిధంగా మరి ఈ అబ్బాయి ఈ సంవత్సరం మరి అత్యధిక మార్కులు మరి సంపాదించారు. మరి విద్యార్థులు ఏం తీసుకోవాలి? విద్యార్థిని విద్యార్థులు అంటే ఇది ఒక స్ఫూర్తిని తీసుకోవాలి. మన మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, ఒక మంచి హెడ్ మాస్టరు, మంచి ఉపాధ్యాయులు, స్ఫూర్తిదాయకమైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం ఉంది ఇక్కడ. ఒక మంచి మానవ వనరుల కేంద్రం ఇది. ఈ మానవ వనరుల్ని మీరు ఉపయోగించుకోవాలి.
ఎంత ఉపయోగించుకొని ఎంత ఉన్నతంగా చెందితే, ఇప్పుడు ఒక మంచి నెయ్యి ఉంటుంది మనకి, మంచి నీరు గల నెయ్యి, ఆ నీరు తాగితే కదా మనకు ఆరోగ్యం. ఆ నీరు ఆ ఉంది, ఒక మంచి బావే ఉంది, మంచి నీరు గల బావి, దాన్ని వాడుకోవాలి కదా మనం. అదేవిధంగా ఒక మంచి నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళను ఉపయోగించుకోండి. మీ ఆకలి బట్టే వాళ్ళు, మీ ఆర్తి బట్టే వాళ్ళు చెప్తుంటారు. ఎప్పుడైనా అంతే, మనకి ఆవురావురు మన ఉంటే వడ్డించడానికి అమ్మ రెడీగా ఉంటుంది. ఏమీ తినకపోతే ఆ వండిన అమ్మ కూడాను ఎంత చక్కని కమ్మని వంటకాలు చేసిన అమ్మైనా పెట్టడానికి ఇష్టంగా ఉండదు. ఉపాధ్యాయులు కూడా అంతే, మీరు ఎంత చక్కగా ఉంటే, అంటే క్యూరియాసిటీ అంటాం దాన్ని, నేర్చుకోవాలి. ఈ టైం మరి రాదు, మళ్ళీ 10th class, మళ్ళీ 6th class, 7th class, 8th class మరి రాదు, ఈ వయసు మరి రాదు, మళ్ళీ నేర్చుకోవాలనుకున్నా మరి నేర్చుకోలేరు. ఇదే టైంలోనే ఏ నేర్చుకోవాలో అదే ఈ స్ఫూర్తిని పొంది చక్కగా మీరు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్పినవన్నీ చక్కగా నేర్చుకొని ఇంకా మాకు చెప్పండి అని అంటే ఎంత అంతకంటే ఆనందించే ఉపాధ్యాయులు మనకు ఉండరు. అంటే తల్లి మనసు ఉపాధ్యాయుల మనసు ఒకటే. చక్కగా కడుపు నిండా అన్నం తింటానమ్మా పెట్టు అంటే ఆ తల్లి చాలా సంతోషించి పెడుద్ది, తన దగ్గర లేకపోయినా ఇంకెక్కడైనా తెచ్చినా పెడుద్దట. అలాగే ఉపాధ్యాయులు, ఒక మంచి ఉపాధ్యాయులు కూడా ఏంటంటే, సార్ నాకు ఇది కావాలా, మేడం నాకు ఇది చెప్పండి టీచర్ అంటే ఎక్కడైనా తనకి ఎక్కడైనా రెఫర్ చేసైనా ఆ విషయ జ్ఞానం అందిస్తారు. కాబట్టి దాన్ని తప్పనిసరిగా మీరు ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని హయ్యెస్ట్ మార్కులు పొందే విధంగా ఒక వివేకం కలిగినటువంటి విద్యావంతులుగా మీరు ఈ పాఠశాల నుండి తీర్చిదిద్దబడాలి. మీరు ఖచ్చితంగా ఒక్క మార్కులే కాదు, విలువలతో కూడినటువంటి విద్యని పొంది శభాష్ అనిపించుకోవాలి బయటికి వెళ్ళాక ఈ పాఠశాల నుండి. రైట్, అది నేను ప్రగాఢంగా కోరుకుంటూ మరి ఈ సందర్భంగా మన అత్యధిక మార్కులు సంపాదించినటువంటి అబ్బాయిని అభినందిస్తూ, మరి వాళ్ళకి నిజంగా ప్రోత్సాహం ఇచ్చినటువంటి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులైనటువంటి మన రామరాజు మాస్టర్, నిజంగా అది చాలా గొప్పతనం. ఒక ఉపాధ్యాయులుగా ఆయన ఏనాడో విశ్రాంత ఉపాధ్యాయులు ఆయన అయినప్పటికీ తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏ పేరు కోసమో ఇంకో కోసమో కాదు, మంచిని ఇప్పుడే మన మాస్టర్ నాకంటే ముందుగా మాట్లాడిన మన తారక రామారావు గారు చెప్పారు, మంచిని ప్రోత్సహించడం, ఎక్కడ మంచి జరిగినా దాన్ని మనం మన వంతు మనం సహకారం చేసి మనం దాన్ని అభినందించి ముందుకు తీసుకెళ్దాం అన్నటువంటి ఒక మంచి హృదయం కలిగినటువంటి మనిషి మన రామరాజు గారు. పాపం ఆయన ఏదో ఎక్కడికే వస్తుంటారు, సార్ నేను ఒక మంచి టీచర్లు గుర్తించండి సార్, నేను సన్మానం చేస్తాను, ఓ మంచి విద్యార్థులు ఇవ్వండి నేనేదో ఇస్తాను అంటే, ఈ రోజుల్లో మనం చాలామందికి ఎవరిస్తారని చూస్తుంటాం, ఎవరైనా వారేమి ముందుకు అంటాం, ఆయనే ముందుకొచ్చి what can I do for you అంటుంటారు. ఎప్పుడు స్ట్రెచ్చింగ్ హ్యాండ్స్ ఇవి, ఆ హ్యాండ్స్ని ఎప్పుడునూ చెయ్యి చాచే ఉంటారు, ఏం కావాలి మీకు, what can I do for you అన్నట్టు ఆయన అందించినటువంటి ఆయన ఔదార్యానికి మరి మనస్ఫూర్తిగా వినమ్రాలు తెలుపుకుంటూ, మరి ఈ అవకాశం ఇందులో భాగం ఇచ్చినటువంటి, భాగస్వామ్యం చేసిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి ధన్యవాదాలతో విరమిస్తున్నాను. Thank you sir.
ధన్యవాదాలు సార్. గొప్ప ప్రవక్త మరియు ప్రయోక్త అయినటువంటి సిహెచ్ తిరుమలరావు మాస్టర్కి పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా పిల్లల్ని ఉద్దేశించి 4 పుస్తకాలు ఎక్స్ట్రా ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.